రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ forty three. కథలోకి వెళ్దామా? అతని ఫోన్ తీసుకుని ఒకరికి కాల్ చేస్తూ బయటికి వస్తాడు. టైం టెన్ దాటింది. అవతల వ్యక్తి నిద్రపోయారో ఏంటో లిఫ్ట్ చేయటం లేదు అని అనుకుంటాడు. అంతలోనే జెస్సీ లోపల నుండి గట్టిగా అరుస్తుంది. అబ్బా, మళ్ళీ ఏం చేసిందో అని భయంగా ఫాస్ట్గా లోపలికి వస్తాడు. అరిచి డోర్ తీసి బయటికి వచ్చిన జెస్సీ ఫాస్ట్గా లోపలికి వచ్చిన రియాజ్ని గట్టిగా హగ్ చేసుకుని సార్ క్రోకోడైల్ అని భయంగా చెప్తుంది. క్రోకోడైల్ ఎందుకు వచ్చింది? వచ్చింది సార్, లోపల గోడ మీద ఉంది అని అతన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. రియాజ్కి అర్థం కాలేదు. ఓకే పద అని వాష్రూమ్ లోపలికి వచ్చి చూస్తే అక్కడ లేదు. అంతా నార్మల్గా ఉంది. ఏం లేదు కదా జెస్సీ? అటు చూడండి సార్, బాత్ టబ్ పక్కన ఏడుస్తుంది. చూస్తే ఒక నల్లగా ఉండే కొంచెం పెద్ద సైజు బల్లి. దాన్ని చూసి జెస్సీ వైపు కొట్టేలా చూస్తాడు. పెదవి విరిచి ఏడుపు మొహం పెట్టుకుని సార్ అది క్రోకోడైల్ బేబీ కదా సార్ అని బెక్కుతుంది. అది కొంచెం పెద్ద బల్లి, దాన్ని చూసి భయపడ్డావా సార్? సార్ అది నా వైపే చూస్తుంది. ఏంటి దాని కళ్ళు నీకు కనిపించాయా? అవును సార్ అని అంటుంది జెస్సీ. కొట్టానంటేనా అని చెయ్యి లేపి వద్దులే మళ్ళీ గోల చేస్తుంది అనుకుని టెంపుల్కి తీసుకువచ్చి ఏడిపించడం ఎందుకు అనుకుని ఆమెను బాత్టబ్లో ఎత్తుపడేస్తాడు. ఆహా ఈడియట్ మొగుడు, అసురుడు, రావణాసురుడు, అసలు మనిషేనా అని చాలా గట్టిగా అరుస్తుంది. కాదు బంగారం అని నవ్వుతూ ఊహు అని రాగం తీస్తుంది జెస్సీ. నేను బీస్ట్ అని టార్చర్ పెడతాను అంటావు కదే, బట్ నాకే నువ్వు స్టార్స్ చూపిస్తున్నావు, బట్ నీకోసం నాకు అన్నీ తెలుసు. అది కాదు సార్, ఈ వాటర్ కూల్గా ఉన్నాయి, నాకేమో కూల్ వాటర్తో స్నానం చేయడం రాదు సార్. రాదా? ఆమె తడిచిన బాత్టబ్ కార్నర్లో కూర్చొని నవ్వుతాడు. రాదు కాదు సార్, చలిగా ఉంటుంది, నేను కూడా ఐస్ క్యూబ్ అవుతాను, అప్పుడు నీకు కిస్ ఇవ్వలేను అని పళ్ళు వికిలిస్తుంది జెస్సీ. ఏడ్చావులే, ముందు ఫ్రెష్ అయ్యిరా, తడిచావు కదా, చెప్తా నీ సంగతి అని తల మీద ముట్టి బయటికి వస్తాడు రియాజ్. రియాజ్ బయటికి వచ్చి ఇందాక వచ్చిన నెంబర్కు మెసేజ్ చేస్తాడు రీచ్డ్ అని. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన జెస్సీకి అతను చాలా డల్గా కనపడతాడు. ఏమండి అని ముద్దుగా పిలుస్తుంది జెస్సీ. ఈ వేషాలే వద్దని చెప్పేది. ఏమైందండి? ఎప్పటి వరకు నా మీద ఎగిరావు కదే, మీ పైన డ్యాన్స్ వేశానా? వేశాక ఇంకా బ్రతికే ఉన్నారా అని గొనుక్కుంటుంది జెస్సీ. అంటే తమ డ్యాన్స్ అంతా వరస్టే ఉంటుందా అని తిడుతూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. జెస్సీ నిట్టూర్చి ఇంతకుముందు ఇక్కడ జరిగిన సంఘటనలు మదిలో మెదిలాయి.
అందరికీ తాము గడిపిన చోట సంతోషాలతో ఉంటే నాకు మాత్రం బాధలే చేదు గుర్తులు వస్తున్నాయి. అసలేంటో నా లైఫ్ నాకే ఎందుకిలా అనుకుంటుంది. కళ్ళల్లో చిన్న కన్నీటి చెమ్మ నేల రాలుతుంది. గుడికి వచ్చిన దాన్ని ఏడవకూడదు అనుకుని మౌనంగా నార్మల్ టాప్ వేర్ వేసి టైం చూసేసరికి టెన్ అవుతుంది. రియాజ్ టవల్తో బయటికి వచ్చి తల తుడుచుకుంటూ ఫుడ్ వద్దా జెస్సీ అని అడుగుతాడు రియాజ్. వద్దండి, ఆకలిగా లేదు అని అంటుంది జెస్సీ. ఆమె గొంతులోని బాధ రియాజ్కి తెలుస్తుంది. బట్ ఏమీ మాట్లాడడు. విండోస్ డోర్స్ క్లోజ్ చేసి హీటర్ ఆన్ చేస్తాడు. కొంత సమయం చలి తగ్గి ఇద్దరూ బెడ్ మీదకు చేరుతారు. ఖాళీ స్టమక్తో పడుకుంటే గ్యాస్ ఫామ్ అవుతుంది అని అంటాడు రియాజ్. తెలుసు సార్. అవునా, అంత హెల్త్ కాన్షియస్ ఉన్నదానివి అంత ఫుల్గా మెక్కుతారు ఎందుకు? నేనెప్పుడు తిన్నాను సార్ అని అంటుంది అమాయకంగా. లాస్ట్ మంత్లో నువ్వు మన ఆఫీస్లో చేసిన అల్లరికి పనిష్మెంట్గా నీకు ఒక ఫైల్ ఇచ్చి రేపు మార్నింగ్ సబ్మిట్ చేయాలి అని చెప్పాను కదా. ఆ రోజు నైట్ తమరు క్యాంటీన్లో ఎలా తిన్నారు మేడం అని సీరియస్గా అడుగుతాడు రియాజ్. తన ఫోన్లో ఉన్న వీడియో ఆన్ చేసి చూపిస్తాడు. అందులో జెస్సీ ఫుడ్ వీడియో అని ఉంటుంది. ముద్దుగా బిర్యానీ మింగేసి ఎలా ఉంటుంది అంటే కుంభకర్ణుల చెల్లిలా ప్యూన్ రాజు సర్వ్ చేస్తుంటే బిర్యానీ ఒక్కటే మింగేసింది. ఆ సీన్ చూస్తూ రియాజ్ వైపు చూసి పళ్ళు వికిలిస్తుంది జెస్సీ. సరే నెక్స్ట్ చూడు అని అంటాడు రియాజ్. బిర్యానీ ఎగ్ రాలేదా ఏంటన్నా ప్యూన్ని అడిగితే అతను రెండు తీసుకువచ్చి వేస్తాడు. ఏకంగా ఎగ్ని ఒకేసారి నోట్లో పెట్టుకుని తింటుంది. అదంతా చూసి హిహి అని వెర్రి నవ్వు ఒకటి నవ్వి, సార్ నాకు నిద్ర వస్తుంది ఆవ్ అని ఆవలిస్తూ బెడ్ మీద పడిపోతుంది. తన రెక్క పట్టుకొని పైకి లేపి చూడవే అని కసురుతాడు. నాకు పనిష్మెంట్ ఇస్తాడా? చెప్తాను, నేను ఎంత తిన్నా బిల్ ఆయనే కడతాడు కదరా అని రాజును అడిగితే, ఆయన అంటే ఎవరు బంగారం, మీవారా, రేయ్ చంపుతా అని స్పూన్ రాజు మీదకు విసిరేసి, అదేరా మన beast boss, minimum five thousand చేస్తాను చూడు అని లెగ్ పీసును కసిగా తింటుంది. ఐదు వేలంటే ఫార్టీ పార్సిల్స్ తినాలి బంగారం. అదే కదరా చెప్పేది, మొత్తం తీసుకురా, ఇంకా జ్యూస్ సలాడ్స్ అన్నీ కూడా ప్యాక్ చేయించు అని వరుసగా బిర్యానీతో పాటు చాలా రకాల ఐటమ్స్ తింటుంది. మొత్తం పదిహేను రూపా పదిహేను వేల రూపాయలు అవుతుంది. నెక్స్ట్ డే రియాజ్కి ముందు ఫైల్ పెట్టి ఇన్నోసెంట్గా నిలబడుతుంది.
ప్యూన్ రాజ్ కూడా నైట్ ఫుడ్ బిల్ సార్ అని ఇస్తాడు. ఇద్దరిని సీరియస్గా చూస్తూ బిల్ చూసిన రియాజ్ కనుగుడ్లు బయటికి పొడుచుకు వస్తాయి. What the hell, ఏంటి ఈ బక్కపిల్ల ఇంత ఫుడ్ తిన్నాదా, are you mad అని అరిచి ప్యూన్ మీదకి బుల్ బిల్ పేపర్ విసిరేస్తాడు రియాజ్. కావాలంటే వీడియో చూడండి అని తన ఫోన్లో ఉన్న వీడియో చూపిస్తుంది జెస్సీ. ఆమె వైపే కోపంగా చూసి ఫోన్ చూసేసరికి అన్నీ తనే తింటుంది అని అదిరిపడడం రియాజ్ వంతు. ఇంత ఫుడ్ ఎలా తిన్నావు, ఎలా అరిగింది అన్నట్లు ఆమెనే చూస్తాడు. ఫుడ్ బిల్ పే చెయ్యండి సార్ అని బయటకు వెళ్ళిపోతుంది జెస్సీ. వీడియో ఆఫ్ చేసి ఆమెను చూసేసరికి సారీ సార్ అని అంటుంది తలదించుకొని. సారీ ఎవరికి కావాలి, బట్ అంత ఫుడ్డు నిజంగా తిన్నావా, ఎలా డైజెస్ట్ అయ్యింది, అది ఒక్కటే చెప్పవే చాలు అని అతను పడుకుంటాడు. నిద్ర వచ్చినట్లు నటించి పడుకుంటుంది. చిన్నగా నవ్వి ఆ రోజు ఆమె ఏం చేసిందో గుర్తు చేసుకుంటాడు. ఆ ఫుడ్ తిన్నట్లు అన్నీ తినేసి వీడియో ఆఫ్ అవ్వగానే ఆ మిగతా ఫుడ్ తీసుకొని బయటికి వస్తుంది. ఆ ఫుడ్ అంతా తీసుకొని రాజుని ఒక చోటుకి తీసుకొని వచ్చి ఒక స్లమ్ ఏరియాలో ఉన్న చాలామందికి ఫుడ్ సర్వ్ చేస్తుంది. చల్లగా ఉండమ్మా అని వాళ్ళు దీవిస్తే, ఇది మా బాస్ పంపించాడు, ఆ దీవెనలు అతనికే ఇవ్వండి అని అంటుంది జెస్సీ. నిత్యం జెస్సీనే ఫాలో చేస్తున్న అతనికి ఆ రోజు కూడా అక్కడికి వెళ్తాడు. వెనుకగా దూరం నుంచి చూస్తున్న అతని పెదవుల్లో కార్నర్ స్మైల్ వచ్చింది. నిజంగా నువ్వు బంగారమే అని అనుకుంటాడు మనసులో. అదంతా గుర్తు చేసుకుని చిన్న స్మైల్తో ఆమెనే చూస్తుంటాడు. Please like and subscribe for more videos. Thank you for watching.